నమస్తే, welcome to dot news. ఎవరినైనా సరే వాడుకోవడంలో chandrababu దిట్ట, వాడుకొని వదిలేయడంలో ఆయన తర్వాతే ఎవరైనా అని ఎంతో మంది బాధితులు ఎన్నోసార్లు చెప్పారు. తాజాగా బీసీల డిక్లరేషన్ అని డిఫరెంట్ పాలిటిక్స్ కు రిబ్బన్ కట్ చేశారు. దీంతో ఈ బాబు మాకొద్దు బాబోయ్ అంటూ బీసీలే మొత్తుకుంటున్నారు. ఆయన బీసీలకు చేసింది ఏమీ లేదని కుండబద్దలు కొడుతున్నారు. బీసీ కార్డుతో బోనస్ ఓట్లు కొట్టేద్దామని స్కెచ్ చేసిన బాబుకు ఈ ప్లాన్ బూమ్రాంగ్ అయింది. వచ్చే ఎన్నికల్లో గెలవాలంటే అన్ని వర్గాల ఓట్లు కావాలి. అలాంటప్పుడు అన్ని వర్గాలకు ఎంతో కొంత మేలు చేసి ఉండాలి. మేలు మాట దేవుడెరుగు. అప్పటికప్పుడు లేటెస్ట్ ప్రేమలు అభిమానాలు చూపించి బుట్టలో పడేయటం బాబుగారికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే పొద్దున్నే మైనార్టీలే మాకు దిక్కు అంటారు, సాయంత్రం బీసీ డిక్లరేషన్ అని కొత్త పల్లవి అందుకుంటారు. పోనీ వాళ్ళకేమైనా చేశారా అంటే పెద్ద గుండు సున్నా తప్ప చేసింది ఏమీ లేదు. తనకు అవసరం ఉంటే ఓడ మల్లయ్య, లేకుంటే బోడి మల్లయ్య అన్నట్లుంది టీడీపీ అధినేత chandrababu వ్యవహారం. ఎన్నికల సమయంలో నా బీసీలు నా ఎస్సీలు అని అలివిగాని ప్రేమను ఒలకబోసే బాబు తీరా ఎన్నికలవ్వగానే విశ్వరూపం చూపిస్తారు. ప్రతిసారి జరుగుతున్న రొటీన్ సీన్ ఇదే. తాజాగా జరిగిన బీసీ గర్జనలో నా బీసీలు నా బీసీలు అని గొంతు చించుకున్న బాబు మరి బీసీలకు ఏం చేశారో తెలిస్తే మీరు అవక్కవుతారు. ఎన్నికల సమయంలో బీసీ అణగారిన వర్గాల ప్రజలను నెత్తిన పెట్టుకునే chandrababu తన పని అవ్వగానే వాళ్ళను కరివేపాకుల పక్కన పెట్టడం ఆయనకు అలవాటు. బీసీలు జడ్జిలుగా పనికిరారని కేంద్రానికి లేఖ రాసిన నాటి సీఎం chandrababu బీసీ డిక్లరేషన్ సభలో మాత్రం ఎనలేని ప్రేమను చాటుకున్నారు. బీసీలను తాను మాత్రమే ఉద్ధరించినట్లు మాట్లాడి రాజకీయ పండితులనే ఆశ్చర్యపరిచారు. అంతెందుకు, ఒకప్పుడు నాయి బ్రాహ్మణుల తోకలు కత్తిరిస్తా, మత్స్యకారుల తోలు తీస్తా అంటూ మాట్లాడిన chandrababu తీరా ఎన్నికల వేళ మాత్రం బీసీలే నా ఊపిరి అని పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారు. బీసీలపై అంత ప్రేమ ఉంటే ఇప్పటిదాకా ఆయన వాళ్ళకి ఇచ్చిన పదవులు రెండంకెలు దాటలేదంటే నమ్మగలరా? నమ్మాలి, నమ్మి తీరాలి. ఎందుకంటే అదే నిజం. కానీ సీఎం జగన్ మాత్రం మాట ఇచ్చిన ప్రకారం స్థానిక సంస్థల పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం పదవులను కేటాయిస్తూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జీవో జారీ చేశారు. వారికి పదవుల్లో చట్టబద్ధమైన వాటా ఇచ్చారు. దీన్ని భరించలేని బాబు ఏకంగా సుప్రీంకోర్టు తలుపు తట్టి ఆ జీవోను రద్దు చేయించారు. మరోవైపు తాజాగా విడుదల చేసిన అభ్యర్థుల జాబితాలో సైతం బీసీలకు ఇరవై ఒక్క సీట్లు మాత్రమే కేటాయించి తన వక్రబుద్ధిని మరోసారి బయటపెట్టుకున్నారు. ముప్పై నాలుగు శాతం పదవులను కేటాయిస్తూ జారీ చేసిన జీవోనే chandrababu రద్దు చేయించారంటే బీసీలపై ఎంత కక్ష కట్టారో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బీసీలంటే దేశానికి బ్యాక్ బోన్ అని సీఎం జగన్ సగర్వంగా ప్రకటించారు. అందుకు తగ్గట్లే బీసీల సంక్షేమానికి జగన్ ఎనలేని కృషి చేస్తున్నారు. నగదు బదిలీ ద్వారా తన హయాంలో బీసీల ఖాతాలోకి ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్లు జమ చేశారు. అంతేకాకుండా ముప్పై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు, పంతొమ్మిది ఎమ్మెల్సీలు, యాభై ఆరు కార్పొరేషన్ల ఏర్పాటు, తొమ్మిది మేయర్ పదవులు, తొంభై ఎనిమిది మున్సిపల్ చైర్మన్లు, తొమ్మిది జెడ్పీ చైర్మన్లు, రెండు వందల పదిహేను జెడ్పీటీసీ స్థానాలను వారికి కేటాయించి రాజకీయంగా, ఆర్థికంగా వారికి భరోసా కల్పిస్తున్నారు. ఇవన్నీ గమనించిన ప్రజలు తాము వచ్చే ఎన్నికల్లో బాబుకు మరోసారి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామంటున్నారు. అందుకే బీసీలను బుట్టలో వేసుకునేందుకు డిక్లరేషన్ అనే కొత్త డ్రామాకు తెరలేపారు. బట్ బీసీలు అంత ఈజీగా పడిపోరు sir.
Please subscribe Dot News.